ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి తొమ్మిదవ తేదీ నుండి మార్చి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును తెస్తుంది. అలాగే రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తుల ప్రత్యర్థులు ఓడిపోతారు. పోరాటం తర్వాత మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఆహ్లాదకరంగా ఉంటుంది. వారం చివరిలో కొన్ని శుభవార్తల్ని పొందవచ్చును. మీరు మీ జీవిత భాగస్వామితో వ్యాపారాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. మీరు పనిలో సహోద్యోగులతో విభేదాల్ని తగ్గించుకోగలుగుతారు. మీరు కొత్త వాహనం కొనాలని ఆలోచిస్తారు. మీ పని పట్ల మీ అంకిత భావం కారణంగా మీరు గౌరవం మరియు బహుమతిని కూడా పొందవచ్చు. అయితే ఈ వారం ప్రారంభంలో ప్రేమ సంబంధాలకు సంబంధించి అపనమ్మకం తలెత్తవచ్చు. మీరు ప్రదర్శనల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అనవసరమైన చర్చలు మరియు వివాదాలకి దూరంగా ఉండండి. ఇది మీ దృష్టిని బలహీనపరచవచ్చు. మారుతున్న వాతావరణం కారణంగా మీకు నొప్పి మరియు జ్వరం రావచ్చు. పిల్లల సమస్యల్ని వినండి మరియు వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఆదివారం మీరు మీ బంధువుల నుండి ఏదైనా వినవలసి రావచ్చు. అది మిమ్మల్ని బాధ పెడుతుంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై మూడు సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.